మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం నుండి అలాగే మరిపెడ పాస్టర్స్ అందరం కూడా అందరం ఏకమే ఉన్నాం. దీనికి కారణం అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి విషయంలో ఆయన యాక్సిడెంట్ లో చనిపోయాడని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది ఏమో చంపబడ్డారనే విషయాన్ని అక్కడ ఉన్న ఆధారాలను బట్టి కొంతమంది మాట్లాడటం ప్రారంభిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇంచుమించు రెండు మూడు రోజులు అవుతా ఉన్నాం, కానీ ఇంతవరకు ఏది కూడా తేల్చకుండా ఇంకా ఈ విషయాన్ని నిమ్మకు నీరెత్తినట్లుగా చేస్తా ఉన్నారు. ఆ, దయచేసి మేము కోరుకుంటుంది ఒకటే, ప్రభుత్వాన్ని, ఏపీ ప్రభుత్వాన్ని ఏపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ విషయంలో తొందరగా మీరు తేల్చగలిగితే మత కలహాలు అనేవి ఉండవు. క్రైస్తవ సమాజం ఎంతగానో బాధతో ఇబ్బందితో ఉన్నారు. త్వరగా ఈ విషయంలో మీరు స్పందించాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా శాంతియుతంగా జరిగింది, చాలా సంతోషం. ఇక మీదట కూడా ఆ రీతిగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు ఆషామాషి సేవకులు కాదు, ఆయన చాలా మంచి సేవకులు, అందరిలో కూడా ఒక మంచి పేరున్న సేవకులు. అంతేకాకుండా అనేకమైన డిబేట్ లో పాల్గొన్నారు. ఆయన అనేకమైన క్రైస్తవ వేదికల్లో చాలా గొప్పగా వాడబడిన సేవకులు. ఆ వ్యక్తిగతంగా కూడా చాలా మంచి సేవకులు. ఆయన అనేక మందికి హెల్ప్ చేస్తూ అనాథ పిల్లలను కూడా ఇంట్లో సొంత పిల్లలుగా చదువుకుంటూ ఆయన ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. అలాంటి సేవకుడి మీద దాడి జరిగింది. ఈ దాడి కంటే ఇది దాడి అనాలా యాక్సిడెంట్ అనాలా అనేది ప్రభుత్వం త్వరగా నిర్ణయిస్తే మా నిర్ణయాలు కూడా మేము సరి చేసుకుంటాం. అందుకే ఈ దినాన్ని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఆ ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన ప్రదేశాలు అవన్నీ గమనించినప్పుడు క్రైస్తవ సమాజం చాలా ఆందోళనకు గురవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సువార్త ప్రకటించడానికి ఖచ్చితంగా క్రైస్తవుడు వెళ్తాడు. ఎందుకంటే దేవుడు తనకు ఆజ్ఞాపించాడు. పలు ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా చాలా మంది దాడులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చాలా మంది ఆ, వ్యతిరేకంగా పుస్తకాలు తీసుకొని తగలబెట్టడం, బైబిల్ తగలబెట్టడం, అదే రీతిగా చూస్తే బొట్లు పెట్టి పంపించడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అయితే ఒక మాట మీకు తేటగా చెప్పాలని ఆశపడుతున్నాను. మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారంగా మేము సువార్త ప్రకటిస్తున్నాం మా దేవుడు చెప్పిన విధంగా. అలాంటి విషయాల్లో ఖచ్చితంగా సామరస్యంగా ఉండాల్సిందని మేము భావిస్తూ ఉన్నాం. ఆ ఈ విషయంలో కూడా ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాలి. ఇది సంఘటన ఇది మొదటిది అయితే కాదు, కానీ ఇది చివరిది కావాలని కోరుకుంటా ఉన్నాం. ఇదే చివరిది అయితే చాలా సంతోషపడతాం. ఇంకా క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు జరుగుతాయి, ఇంకా ఇలాగే ముందుకు వెళ్తాయంటే అది మంచిది కాదు. రేపు మత సామరస్యం ఉండదు కనుక ఆ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా ఉన్నాం, క్రైస్తవ సమాజానికి న్యాయం చేయండి. ఖచ్చితంగా ఈ కేసు విషయంలో మీరు యాక్సిడెంట్ అనేది నిజంగా యాక్సిడెంట్ అయితే మేమందరం సంతోషం. ఒకవేళ యాక్సిడెంట్ కాకపోతే దీనికి తగిన చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ విషయాన్ని మాత్రం పాస్టర్స్ అందరం కూడా ఇప్పుడు నిరసన మాత్రమే చేస్తా ఉన్నాం. ఇక మీదట అది ఏంటి అనేది నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇంకా అనేకమైన విషయాల్లో క్రైస్తవులందరూ కూడా పాల్గొనాలి.
మరొక విషయం, క్రైస్తవులు కూడా ఒక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాం. ఎవరు కూడా తొందరపడొద్దు, అందరూ కూడా ప్రేమతో ఉండండి. ప్రభుత్వానికి మనం లోబడదాం. ప్రభుత్వం ఏం చెప్తా ఉందో ఆ మాట ప్రకారం మనం బతకడానికి సిద్ధపడదాం. ఆ దేవుని మాటకు మనం లోబడదాం. ఒకవేళ ప్రవీణ్ పగడాల గారు మృతి చెందిన ప్రభు రాజ్యంలో చేరారు అనే విషయం మనకు ఖచ్చితంగా బైబిల్ తెలియచేస్తా ఉంది. కానీ మనమందరం కూడా శాంతియుతంగా ఉండి ముందు జరగవలసింది ఎలాగా చేయాలో అనే విషయంలో జాగ్రత్త వహిద్దాం. మీ అందరికి కూడా విన్నపాన్ని తెలియజేస్తా ఉన్నాం. మంచిది.